హాయ్ హలో నమస్తే, welcome to Firoz F B properties Nellore. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి జాక్పాట్ ప్రాపర్టీ తీసుకొచ్చాను. తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఫ్లాట్ అయితే తీసుకొచ్చానండి అపార్ట్మెంట్లో. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మీకు ఎక్కడ తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ వచ్చినా, ఎక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ వచ్చినా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తామండి. మన ఛానల్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వీడియో చూసేసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. వేదాయపాలెం ఏరియాలో కేవలం పన్నెండు లక్షలకి మీకు ఈరోజు వన్ బిహెచ్కే బెడ్రూమ్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చాను. అపార్ట్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అండి. టోటల్గా ఇది ఆరు వందల యాభై ఎస్ఎఫ్టీ తోటే one B H K bedroom with attached bathroom తోటే ఉన్నటువంటి ఫ్లాట్. అలాగే మీకు అన్డివైడెడ్ షేర్ కూడా మీకు ఒకటిన్నర అంకణం నుంచి ఒకటి ముక్కాలు అంకణం వరకు అన్డివైడెడ్ షేర్ కూడా వస్తుంది ఈ ఫ్లాట్కి. North and east corner flat అండి. చాలామంది north and east corner flat అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అది సైట్ అయినా హౌస్ అయినా ఫ్లాట్ అయినా సరే. అందులో మనకు చాలా మంచి ప్రాపర్టీ అండి. పన్నెండు లక్షలకి చాలా మంచి ప్రాపర్టీ, వన్ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. ఎక్కడ వస్తుందండి మనకు? వేదాయపాలెం కాదు కదా, మనం బుజ్జి బుజ్జి నెల్లూరు అవతల హైవే దాటిపోయినా కూడా మనకు ఈ బడ్జెట్లో హౌస్ కాదు కదా, ఓపెన్ ప్లాట్ కూడా రాదు. కానీ మనకు వేదాయపాలెంలో ఆరు వందల ఎస్ఎఫ్టీ తోటి మీకు ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాం. Firoz F B properties channel మీరు ఎప్పుడు కూడా చూస్తూనే ఉండండి, మంచి మంచి ప్రాపర్టీస్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాం. అట్లాగే ఈ ప్రాపర్టీ మీద మీరు ఏ బ్యాంక్లోనైనా కూడా లోన్ కూడా వెళ్ళిపోవచ్చండి. తక్కువ ప్రైస్లో ప్రాపర్టీ కావాలి, మంచి లొకేషన్ ఉండాలి, మనకు ఒక మంచి రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ కావాలంటే మాత్రం ఇంత రీజనబుల్ ప్రైస్ కన్నా ఎవరూ తేలేరండి. మేము చాలా కష్టపడి మీకోసం ఇటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్లో తీసుకొస్తూ ఉంటాము. అట్లాగే ప్రాపర్టీకి ప్రతి నెల కూడా మీకు ఫైవ్ కే వరకు రెంట్స్ అయితే వస్తున్నాయండి. ఐదు వేలు రెంట్ అయితే వస్తుందండి. ప్రాపర్టీ మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. ఇటువంటి మంచి ఆఫర్ని మీరు యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నానండి. అట్లాగే మీరు ఒకవేళ ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే లేట్ చేయకుండా మీరు కాల్ చేసేసేయండి. ఈ ప్రైస్ మీద ఇంకేదైనా ప్రైస్ తగ్గాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. మేబీ మీకు ఏదైనా తగ్గే అవకాశం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ చేసి ప్రాపర్టీ మీద ప్రైస్ అయితే తగ్గించే ప్రయత్నం అయితే చేస్తాం. కాని పక్షంలో మీరు పన్నెండు లక్షల ఫ్లాట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching friends. Bye.